ఇక మరో విషయం ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా, ఏ గడపకెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ పల్లెకెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ మున్సిపల్ మున్సిపల్కి సంబంధించిన అక్కడికి వెళ్ళినా, లేకపోతే ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, రంజిత్ అన్న రుణమాఫీ కాలే అన్న, రంజిత్ అన్న రుణమాఫీ కాలే, రంజిత్ అన్న రుణమాఫీ కాలే. మామూలు ఫోన్లు కాదు ఇవి, మామూలు ఫోన్లు కాదన్నా. ఎవ్వరు ఏ ఫోన్ ఎత్తినా వాళ్ళే అన్నా ఫోను, అన్న ఫోన్ ఎత్తే ఫోన్ ఎత్తే ఫోన్ ఎత్తుతానా. మీరు వీడియో తీసి పంపించమని చెప్తున్నా. Double nine zero eight five seven two triple six, double nine zero eight five seven two triple సిక్స్కి గిట్లా సెల్ఫీ పెట్టుకొని నాకు రుణమాఫీ కాలే, నాకు గింత గింత ఉన్నదని చెప్పు. రైట్, రైతులను ప్రభుత్వం ఎట్లా మోసం చేసింది, ప్రభుత్వం అసలు మోసం చేయడానికి కారణాలేంటి, ప్రభుత్వం ఏ విధంగా తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం చేస్తుందో what is what అనేది నేను ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. నిజాలు నిర్భయంగా చెప్తా, బాజాప్తగా చెప్తా. బతికేది ఎన్ని రోజులైనా మంచిదే, ఉంటూ ఉంటాం పోతా పోతాం. కానీ ఓ తల్లి గర్భకోశం మిగులుతుంది కావచ్చు, కానీ ఎంతోమంది గర్భకోశాన్ని కాపాడే బాధ్యత ఉంటుంది నాది. రైట్, ఇక్కడ మీరు ఒక్కసారి చూడొచ్చు. నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరినీ, నా రైతన్నలను రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, దాంతోపాటు ఇంకొకరు ఎవరు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి ఏ విధంగా మోసం చేస్తున్నారు అనే ఒక ఎపిసోడ్లో కొన్ని సాక్ష్యాలను మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. నిజానికి తెలంగాణ ప్రాంత బిడ్డలకు రుణమాఫీ కావాలి అంటే ఎంత రుణమాఫీ కావాలో తెలుసా? అక్షరాలుగా ఎస్ఎల్బికి సంబంధించి చెప్పింది. ఇది నేను చెప్పిన లెక్కలు కాదు, ఈ రాష్ట్రానికి సంబంధించిన చదువుకున్న ప్రతి విద్యార్థికి, మేధావికి అందరికీ తెలిసిన విషయమే. ఎస్ఎల్బి ఎంత అడిగింది అంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంటిలో, ప్రతి గడపలో, ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ జరుగుతుంది అని చెప్పింది. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు బాజాప్తుగా కావాలి అని చెప్పింది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఒక సభలో ఏమన్నారంటే నలభై వేల కోట్లు ఉంటే సరిపోతుంది, ఒక సంవత్సరం కడుపు మార్చుకుంటే రుణమాఫీ చేయొచ్చు అని చెప్పారు. ఆ తర్వాత క్యాబినెట్కు సంబంధించి అంటే ఓ క్యాబినెట్ని ఏర్పాటు చేసి ముప్పై ఒక్క వేల కోట్లు అయితే సరిపోతుందని చివరికి దాన్ని ఏం చేసిల్లంటే అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ రైతాంగాన్ని ఎట్లా మోసం చేసిల్లంటే దాన్ని ఇరవై ఆరు వేల కోట్లకే ఆడికే కథం చేసింది. ఇక అంతటితో ఆగింది అంటే పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లకు చివరికి నిన్నటి వరకు రుణమాఫీ జరిగింది. నలభై తొమ్మిది వేల కోట్లయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ జరుగుతుంది. అంటే కేవలం ఇరవై వేల కోట్లతో పదిహేడు అంటే పదిహేడు వేల కోట్లతోనే మమ అనిపించిందంటే ఇంకా మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇంకా దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యాభై వేల కోట్లు నియర్ బై అవసరం ఉంటే కేవలం ఇరవై వే ఇరవై వేల కోట్లు అంటే ముప్పై వేల కోట్ల రూపాయలైన ఎగనామం పెట్టిల్లు సగం మంది రైతులు పోరాటం చేస్తారు. ఇప్పుడు రైతన్న ఏమంటాడో తెలుసా?
రైతన్నలపై పోలీసుల హుక్కుపాదం. నీకు మీకు ఒకటి చెప్పాలి, నా దగ్గర భారత రాజ్యాంగం ఉంది. ఈ భారత రాజ్యాంగానికి సంబంధించిన బుక్కు నా దగ్గర ఉంది. పార్లమెంటుకు సంబంధించిన పేజీలను కూడా ఆర్టీఐ ద్వారా అడిగినా వాళ్ళు ఇస్తే నా అదృష్టం. మీ అందరికీ లైవ్లో భారత రాజ్యాంగాన్ని ఒరిజినల్ రాజ్యాంగం ఎవరైతే రాసిలో దాని వెనుక ఎంతమంది సంతకాలు ఉన్నాయి ఆ రాజ్యాంగాన్ని కూడా మీకు చూపెడతా. మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి యువత గుర్తుపెట్టుకోవాల్సింది, పోలీసులు మీ మీద లాఠీ చేయమని ఏ రాజ్యాంగంలో ఏ చట్టంలో లేదు. మిమ్మల్ని అకారణంగా అరెస్టు చేయమని ఏ రాజ్యాంగంలో ఏ చట్టంలో లేదు. పోలీసుల బెదిరింపులకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మన రక్షకులు, మన మనల్ని భక్షిస్తే ఊరుకోకండి, క్లియర్గా చెప్తున్నా. పో ఇగో రైతన్నలపై పోలీసుల హుక్కుపాదం. ఆదిలాబాద్ జిల్లాలో పదిహేను మందిపై కేసులు, సీఎం రేవంత్ను అవమానించారని ఆరోపణ. పోలీస్ స్టేషన్ కు పిలిచి ఐదు గంటలు కూర్చోబెట్టిన వైన మాఫీ అడిగితే అణిచివేత. ఎన్ని గంటలు కూర్చోబెట్టిలు? ఐదు గంటల పాటు కూర్చోబెట్టిల్లట పోలీస్ స్టేషన్. రేవంత్ అన్న, ఇది ప్రజాస్వామ్యమా? ఈ రోజు ప్రగతి భవన్ పెట్టే ఉంటావు, ఇలా మంగళవారం ప్రజాభవన్ ప్రగతి భవన్ ఉంటది కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ప్రగతి భవన్ పేరుండి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నివాసం ఉన్న స్థానంలో ఆ మహాత్మా జ్యోతిరావు అనే పూలే అనే ఒక పేరు పెట్టి నేను బద్దలు వచ్చిన మొత్తం కంచె బద్దలు వచ్చినావంటే కిరణ్ కుమార్ రెడ్డి పెట్టిన కంచె అది. ఆయన కంచెను ఆయన బద్దలు వచ్చి ఇలా బద్దలు వచ్చినా అని చెప్తున్నావు కదా. ఈ రోజు నీ ఫిర్యాదులు ఎన్నత్తాయో తెలుసుకో. ఆ ఒక్కసారి చాలా బాధాకరమైన విషయం. నేను తెలంగాణ ప్రాంత బిడ్డలకు నేను ఒక మీ బిడ్డగా క్షమించమని వేడుతున్నా. ఎందుకంటే ఇలాంటి నీచమైన ప్రభుత్వం రావడం వల్ల ఈ రోజు నా రైతన్నలు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి, పోలీస్ స్టేషన్లలో సుదీర్ఘంగా ఐదు గంటల పాటు కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా ఘోరమైన పరిస్థితి, చాలా దయనీయమైన పరిస్థితి. రైతన్నలారా క్షమించండి, కానీ ఇలాంటి వాడిని మాత్రం ముఖ్యమంత్రిని మాత్రం క్షమించేది లేదు. బాజాబ్గా గద్దె దించడానికి కంకణం కట్టుకోవాలి మనం. రుణమాఫీ అయిపోయిందంటూ ఆర్భాటంగా ప్రకటించి సవాలు విసిరి ముఖ్యమంత్రి అడ్డగోలు భాషలో మాట్లాడి నాలుగు రోజులైనా కాకముందుకే మంత్రుల నాలకలు మడతేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రగిలిపోతున్న రైతన్నలు ఊరూరా ముఖ్యమంత్రి దిష్టిబొమ్మలు దహనం చేస్తుంటే ఆ వేడికి మంత్రుల నోట అస్సలు మాట బయటికి వస్తుంది. వడ్డీ అదనపు రుణం కడితేనే మిగతావి మాఫీ చేస్తామని మంత్రి తుమ్మల మొన్నటి దాకా వ్యాఖ్యానించగా మరో పన్నెండు వేల కోట్లు ఇస్తామంటూ మంత్రి పొంగులేటి చెప్పిన పరిస్థితి. ఏంది ఏం చెప్తున్నారు అంటే గుర్తుపెట్టుకోవాలి. అరే భయ్, వడ్డీ కట్టడానికి నువ్వేందిరా రుణమాఫీ చేసేది? ఎవర్రా నువ్వు? ఎవరు నువ్వు? చదువుకోలే, చదువు రాదా, పేపర్ లేదా, ఇంకిత జ్ఞానం లేదా? ఏమని చెప్పినావు కాంగ్రెస్ మేనిఫెస్టోలో నువ్వు? ఎన్నికల ముందు ఏమని చెప్పినావు? అప్పుడు మాట్లాడినాడు ఎవరు? దయ్యమా, దద్దమ్మనా, శవటనా, సన్నాస? అప్పుడు హామీ ఇచ్చినోడు ఎవడు? మరి ఇలా నీకు పదవి రాగానే, నువ్వు మినిస్టర్ కాగానే రైతుల గురించి గిట్లనా నువ్వు మాట్లాడేది? ఏంది వడ్డీ కడితే నువ్వు రుణం ఇస్తావా? ఏం వడ్డీ కట్టాలి నీకు? ఏం వడ్డీ కట్టాలి? మీ మంత్రులకు మీ ఎమ్మెల్యేలకు ఎట్లా రుణమాఫీ అయింది చెప్పు ఒకసారి చెప్పు. మీ మంత్రులకు మీ ఎమ్మెల్యే సారీ మీ ఎమ్మెల్యేలకు రుణమాఫీ ఎట్లయింది? మా రైతులకు ఎందుకు అయితలేదు? వాళ్ళకు ఎనిమిది లక్షలు, ఆరు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు, రెండు లక్షల పైనే ఉన్నాయి. అట్లెట్లా రుణమాఫీ అయింది చెప్పవా?
దానికి మాటలు రావు. ఈడనట రైతులకు సంబంధించిన రుణం చెప్పినావా నువ్వు? మీరు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు వడ్డీ కడితేనే రుణమాఫీ అని చెప్పినావు. ఎందుకు ఈ లంగ ముచ్చట్లు, ఈ శుద్ధిని శుద్ధపూసని మాటలు ఇవని కోసం మాట్లాడుతున్నావు? ఈయన మళ్ళీ పన్నెండు వేల కోట్లు. అరే ఉన్నాయి జయరామ్ ఒకడా అంటే లేని దానికోసం ఏదో ఏదో ఆగమాగం చేస్తామైంది. కూట్ల రాయి తీయనోడు అంటే ఏట్ల రాయి తీస్తారట వీళ్ళ లుచ్చకోర పనులు కాకపోతే. నా రైతులను స్టేషన్ తెలిపించుడే నువ్వు పెద్ద తప్పు చేసినావు. దేశానికి అన్నం పెట్టే రైతన్నైనా, దేశానికి అన్నం పెట్టే రైతన్న తీసుకొచ్చి ఐదు గంటలు పోలీస్ స్టేషన్లో వస్తావా? మళ్ళా మైకులు ఇస్తే దేశానికి వెన్నుముక్క రైతులు, జై జవాన్ జై కిసాన్, రైతు లేనిదే రాజ్యం లేదు, ఆ ఎద్దు నడవని వ్యవసాయమే లేదు. ఏమి ఏమి లత్తకొర ముచ్చట్లు? నిజంగా చెప్తున్నా, నా నాయన అంటుండే, అరే కాంగ్రెస్ అత్త ఏమవుతుందో తెలుస్తారా, ఆగమవుతారా, ఎందుకురా గిట్లా చేసిరు మీరు అని అంటారు. వీళ్ళ వీళ్ళ ఇంటికి గుర్రా అయితలేడు. ఈ లంగా కాంగ్రెస్ పార్టీని తెచ్చి మా తెలంగాణ ప్రజలు ఆగమైపోతున్నా మా నాయన తిడుతుండు, ఏం కాంగ్రెస్ ఏం పాలన, ఏమని ఎవని మా ఎవని ఇంట్లకు ఎవని మంట్లకు అంటుండు. ఊళ్ళల్లా ఎట్లా ఎడతాలో తెలుసా, ఎంత అరిగోసపడుతుల్లో రైతులు తెలుసా అంటున్నారు. పెట్టుబడి సాయం ఇయ్యపోతివి, పెట్టుబడి సాయం లేక ప్రజలందరూ పోయి పూర్తి స్థాయిలో కూడా అప్పులు తెచ్చుకుంటే వడ్డీ వ్యాపారి పది రూపాయలట, ఎమర్జెన్సీగా పోతే ఇరవై ఇరవై రూపాయలట. ఒక దాన ఒక రైతు, ఆయన పేరేం పేరు, లింగయ్య, లింగయ్య అనే రైతు పెట్టుబడి సాయం కోసం పెద్ద మనిషి దగ్గర పోతే వడ్డీ వ్యాపారి పోతే యాభై వేలకు ఐదు వేలు కట్ చేసుకున్నాడట. రేపు పొద్దుగాల మళ్ళీ కట్టేటప్పుడు నలభై ఐదు వేలు కాదట, యాభై వేలు కట్టాలట. లింగయ్య అనే రైతు నాకు ఫోన్ చేసిండు, పెట్టుబడి సాయం ఏది సారు, నాకు ఉన్నదే నాలుగు ఎకరాలు, నాకు ఇద్దరు బిడ్డలేనా, ఇద్దరు బిడ్డలు చదువుకుంటారు, వాళ్ళు ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గరనే ఉన్నారు, నా బిడ్డలకు ఉద్యోగాలు అన్న అని చూస్తే అది లేదు ఇది లేదు, ఏంది సారు రుణమాఫీ కాలే, ఏమన్నా అంటే నాకు రేషన్ కార్డు లేదంటారు, ఇక నేను ఏం చేయాలి, ఇంత అంత పురుగుల మందు తాగనా అంటాడు రైతన్న. ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత బాధ అనిపిస్తుంది అండి రైతులారా. ఈ వీళ్ళకేం తెలుసు, ఏసీ కార్లల్లో రాజభోగాలు ఆడుతున్న పరిస్థితి వీళ్ళకేం తెలుసు.